వడదెబ్బ కారణంగా ఒక్క ప్రాణం కూడా పోకూడదని హోం మంత్రి వి అనిత అంటున్నారు తాడేపల్లిలోని విపత్తు నిర్వహణ సంస్థ కార్యాలయంలో ఆమె మాట్లాడారు ఈరోజు రుజాస్ట్ మేనేజ్మెంట్ ఆఫీస్లో ఏదైతే హీట్ హీట్ఎఫ్కి సంబంధించి వడగాల్పులకి సంబంధించి అదే విధంగా రాబోయే మాన్సూన్కి సంబంధించి ఏదైనా సైక్లోన్ వచ్చినా ఫ్లడ్ వచ్చినా కూడా ఎలాగ మనం ప్రిపేర్గా ఉండాలని చెప్పి లైనింగ్ డిపార్ట్మెంట్ అందరితోని కూడా ఈరోజు ఒక రివ్యూ ఏర్పాటు చేసుకోవడం జరిగింది దానికి మన జయలక్ష్మి గారు సిఎస్గా జయలక్ష్మి గారు వీళ్ళందరూ కూడా మనకి ఇక్కడికి రావడం జరిగిందండి ఓవరాల్గా విషయం ఏంటంటే ఈరోజు ఈ మీటింగ్ సందర్భంగా ఇక్కడెక్కడైతే వాటర్కి సంబంధించి ఆర్డర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అలర్ట్ చేయడం ఎక్కడ కూడా వాటర్కి సంబంధించి ఇబ్బంది రాకూడదు అని అదే అదేవిధంగా చలివేంద్రాలు ఏర్పాటు చేయటం అదేవిధంగా మీ అందరికీ తెలుసు ఈ డ్రైన్ సిస్టమ్ కూడా కొన్ని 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 చోట్ల డ్రైన్ సిస్టంలోని ఈ వాటర్ పైప్ లైన్స్ అనేవి కొన్ని చోట్ల మేము కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది ఇలాంటివి ఎక్కడ రాకుండా వాటర్ కంటామినేషన్ అవ్వకుండా కూడా ఫర్దర్గా ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత తీసుకోమని అన్ని డిపార్ట్మెంట్స్కి కూడా చెప్పడం జరిగింది హెల్త్ డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఆర్డబ్యూఎస్ ఇరిగేషన్ ఎవ్రీథింగ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా బండ్ స్ట్రెంత్స్ ఎలా ఉన్నాయి ఆ బండ్ స్ట్రెంత్ చేయాలి అనుకుంటే ఇంకా ఎస్టిమేషన్స్ ఎలా అవుతాయి ఎట్టి పరిస్థితుల్లోని బండ్ స్ట్రెంత్కి సంబంధించిన ఒక ఓవరాల్ రిపోర్ట్ కూడా మాకు మే సెకండ్ వీక్ కల్లా కావాలని చెప్పుకున్నాం దీనికి సంబంధించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తో ఇరిగేషన్ మంత్రి గారితో కూడా సెపరేట్ గా ఒక మీటింగ్ అరేంజ్ చేసుకుని జయలేష్మి గారు మేము కూడా ఒక మీటింగ్ అరేంజ్ చేసుకొని ఫర్దర్ గా బుడమేరు లాంటి ఎక్స్పీరియన్సెస్ ఎట్టి పరిస్థితులు రాకూడదు దీనికి కూడా ప్రధాన కారణం కూడా మీకు తెలుసు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ని కూర్చోబెట్టిన కారణంగా బండ్స్ కూడా స్ట్రెంతనింగ్ ఎక్కడ ఎలా ఉన్నాయన్నది కూడా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియని పరిస్థితి అయిపోయింది దాని కారణంగానే లాస్ట్ గుడిమేరు సిచ్యువేషన్ కూడా మనం ఇరవై ఇరవై రోజులు ప్రత్యక్షంగా చూసినా ఒక మూడు నాలుగు నెలలు పరోక్షంగా ఇబ్బందులు పడిన పరిస్థితి కూడా కనిపించాలి ఆ టైంలోని ఈ వాటర్ కంటామినేషన్ జరగటం అని హెల్త్ ఇష్యూస్ రావటం చాలా మంది ప్రాపర్టీస్ లాస్ అవ్వటం హ్యూమన్ లాస్ అవ్వటం ఇవన్నీ కూడా జరిగినాయి ఈ రోజు డిపార్ట్మెంట్ పరంగా గవర్నమెంట్ కు ఎన్డీఏ గవర్నమెంట్ తాలూకా ముఖ్య ఉద్దేశం అదే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి తాలూకా ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనే ఏ డిజాస్టర్ వచ్చినా కూడా హ్యూమన్ లాస్ ఉండకూడదు క్యాటల్ లాస్ ఉండకూడదు అన్నది ఒక స్లోగన్ గా తీసుకుని మేము ఈ రోజు ముందుకు పనిచేస్తున్నాం అట్ ద సేమ్ టైం ఏదైనా ఎంత ఇన్డెప్ట్ కెళ్తున్నాం ఈవెన్ దో గవర్న గ్రౌండ్ లెవెల్లో ఒక గ్రామం లెవెల్లో ఒక ఎంత మంది ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు వాళ్ళకి ఎలాగ మనం చూసుకుంటున్నాం ఇన్ కేసు ఏదైనా ఫ్లడ్ వచ్చినా సైక్లోన్ వచ్చినా వాళ్ళని ఎలా షిఫ్ట్ చేయాలి నియర్ బై ఉన్న తుఫాన్ షెల్టర్స్ కి కూడా వాళ్ళు ఇప్పుడు ఏదైతే మేము ఈ లైట్నింగ్ వచ్చే పరిస్థితులు ఉన్నాయి లేకపోతే ఫ్లడ్ వస్తుందని ఎలర్ట్ మెసేజ్లు పంపిస్తున్నాం మీకు తెలుసు పలానా చోట వడగాల్పులు రావచ్చు కొంచెం జాగ్రత్తలు పాటించండి అని లేకపోతే పలానా చోట పిడుగులు పడే అవకాశం ఉంది కొంచెం చెట్ల కింద ఉండొద్దు అని చెప్పి మేము ఎలాగైతే చెప్తున్నాము అట్ ద సేమ్ టైం ఏదైనా ఫ్లడ్ వచ్చినా సైక్లోన్ వచ్చినా వర్ణబుల్ ఏరియాస్కి నియర్ బై ఉన్నా సైక్లోన్ షెల్టర్స్ ప్లేస్ కూడా వాళ్ళకి మేము పంపించేటట్టుగా లొకేషన్ కూడా పంపించుకునేటట్టుగా ఈ రోజు మా సిస్టమ్ కూడా మేము క్రియేట్ చేసుకుంటున్నాం దీని బట్టి ఎవరు ఎస్డీఆర్ఎఫ్ టీము ఎన్డీఆర్ఎఫ్ టీము వచ్చి అక్కడ నుంచి షిఫ్ట్ చేసే పొజిషన్ కన్నా ప్రికాషనరీగా వీళ్ళే నియర్ బై ఉన్న తుఫాన్ షెల్టర్స్ కూడా వెళ్ళే పొజిషన్ని మేము మేమంతా కూడా సింక్రనైజ్ చేసి టెక్నాలజీ యూజ్ చేసుకుని ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకోమని గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు ఇచ్చారు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ మీటింగ్ కూడా పెట్టుకోవచ్చు